Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్, వాటిని కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే మన ఛానల్ని తొలిసారిగా చూస్తూ మన వీడియోస్ ఫాలో అవుతున్నారో వాళ్ళు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసినందుకు thank you. So ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే కొత్త ఉద్యోగాలపై ముమ్మర కసరత్తు, త్వరలో ప్రభుత్వానికి కమిటీ నివేదిక. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త ఉద్యోగాలు ఎన్ని అవసరమనేది గుర్తించడానికి ఉన్నత స్థాయి కమిటీ ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ఇప్పటికే వ్యవసాయం, పశుసంవర్ధకం, అటవీ, బీసీ సంక్షేమ శాఖల్లో అధ్యయనం పూర్తయింది. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ జనరల్ డీజీ శాంతి కుమారి అధ్యక్షతన ఏర్పాటైన కమిటీ ప్రతి శాఖను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. శాఖల వారీగా ఉద్యోగాలు, ఖాళీల వివరాలను ఆర్థిక శాఖ ఈ కమిటీకి పంపింది. సో ఈ మేరకు ఈ కమిటీ ఇవ్వబోయే నివేదికే కీలకమని ప్రభుత్వం భావిస్తుంది. కొన్ని శాఖల్లో కొన్ని క్యాడర్ల ఉద్యోగాలు అంటే ఉద్యోగులు ఎక్కువ మంది ఉంటే పనులు ఒత్తిడి అధికంగా ఉండే, సో మరో క్యాడర్లో తక్కువ సంఖ్యలో ఉన్నారు. సో వీటిని సైతం కమిటీ పరిశీలిస్తుంది. గతంలో రాజకీయ ఒత్తిళ్లతో కొన్ని శాఖల్లో అవసరానికి మించి పొరుగు సేవలు, అదేవిధంగా కాంట్రాక్ట్ విధానంలో నియమితులైన వారు ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద సంఖ్యలో ఉన్నారు. సో అలాంటి వారిని అక్కడే కొనసాగించడమా, ఇతర శాఖల్లో ఉపయోగించుకోవడమా అనేది పరిశీలించాల్సి ఉందని అధికార వర్గాలు తెలిపాయి. సో మారుతున్న టెక్నాలజీ ఆధారంగా చూసినట్లయితే ఇక్కడ కొన్ని శాఖల్లో పనులు తక్కువగా ఉండడంతో పాటు కృత్రిమ మేధ వంటి ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వస్తున్నందున పాత తరం క్యాడర్ ఉద్యోగాలు అవసరమా అనే చర్చ సాగుతుంది. అలాంటి ఉద్యోగాలను అవసరం ఉన్న చోటుకు మారిస్తే హేతుబద్ధంగా ఉంటుందని ఉద్యోగులు అంటున్నారు. సో ఇక్కడ ఉదాహరణకు ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థల్లో ఎప్పుడో 5 దశాబ్దాల క్రితం డీజిల్ మెకానికల్ కోర్సులు పెట్టి వాటి బోధనకు సహాయ శిక్షణాధికారి ఏటీఓ పోస్టులను భర్తీ చేశారు. సో ఇప్పుడు విద్యుత్ వాహనాల వినియోగానికి ప్రోత్సహిస్తున్నందున ఈ ఏటీఓ పోస్టులను భర్తీ చేయాలా లేక కొత్త టెక్నాలజీ క్యాడర్లకు మార్చాలా అనేది చర్చనీయాంశం అవుతుంది. సో ఇలా ప్రతి శాఖలో పరిస్థితులను ఈ కమిటీ అధ్యయనం చేసి నివేదిక సమర్పించనుంది. సో మొత్తానికైతే వివిధ శాఖల్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటటువంటిది చర్చ జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి త్వరలో నోటిఫికేషన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి ఫ్రెండ్స్, ఎల్ఐసిలో ఆఫీసర్ అవుతారా అని ఒక ఆర్టికల్ మనకి రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ రంగంలోని భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ఉద్యోగ నియామకాల చేయబోతుందన్నమాట. సో ఇక్కడ జర్నలిస్ట్ విభాగంలో 350 అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ AAO అదేవిధంగా పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. సాధారణ డిగ్రీతోనే వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రాథమిక, ప్రధాన అదేవిధంగా మౌఖిక పరీక్షలతో నియామకాలు చేపడతారు. ఎంపికైన వారు మొదటి నెల నుంచే ఇక్కడ 1,26,000 వేతనం అందుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూద్దాం, ఆఫీసర్ అవుతారా అని ఇవ్వడం జరిగింది కదా. సో ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికే బ్యాంకు, రైల్వే, ఎస్ఎస్సి పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారు ఎల్ఐసి ఏఏఓ పోస్టులో పోటీ పడవచ్చు అనమాట. సో ఇక్కడ ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు పరీక్షల్లోనూ రుణాత్మక మార్కులు అంటే మార్కులు లేవు. అలాగే ప్రిలిమ్స్, మెయిన్స్ ఆంగ్లంలో అదే అర్హత సాధిస్తే సరిపోతుంది. ఈ విభాగం మార్కులను తుది ఎంపికలో పరిగణలోనికి తీసుకోరు. సో ఇవన్నీ అభ్యర్థులకు సానుకూల అంశాలు అన్నమాట. అత్యంత ఆకర్షణీయ వేతనం, తక్కువ పని ఒత్తిడి, పదోన్నతులు, ఇతర ప్రోత్సాహకాలు ఇవన్నీ ఎల్ఐసి యొక్క ప్రత్యేకతలు అన్నమాట. సో ఇక్కడ ప్రాథమిక పరీక్ష ఏ విధంగా ఉంటుంది, ప్రధాన పరీక్ష ఏ విధంగా ఉంటుంది, సన్నద్ధత ఎలా కావాలనేటటువంటి అంశాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు వీటిని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఇన్సూరెన్స్, ఫైనాన్షియల్ అవేర్నెస్ విభాగాలను ప్రాథమిక పరీక్షల అనంతరం కొంచెం ఎక్కువ సమయం వెచ్చించి చదవాలనుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఉన్నటువంటి నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అంశాలు కనుక చూసినట్లయితే ఏదైనా ఇక్కడ అర్హత అనేది ఏదైనా డిగ్రీ ఉండాలి. సో వయసు వచ్చేసి 1/8/2025 నాటికి 21 నుంచి 30 ఏళ్ళ మధ్య వయసు ఉండాలి ఫ్రెండ్స్. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, దివ్యాంగులకు గరిష్ట వయసులో మినహాయింపులు ఉంటాయి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. చివరి తేదీ వచ్చేసి 8/9/2025. దరఖాస్తు రుసుము చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు 85 రూపాయలు, మిగిలిన అందరికీ 700 రూపాయలు ఉంటుంది. ప్రిలిమ్స్ పరీక్ష వచ్చేసి 3/10/2025న ఉంటుంది ఫ్రెండ్స్. మెయిన్స్ 8/11/2025న ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే వర్సిటీల్లో పోస్టుల భర్తీపై జాప్యం, గైడ్ లైన్స్ రిలీజ్ చేసి 4 నెలలైనా ముందుకు కదలని రిక్రూట్మెంట్. రాష్ట్ర వ్యాప్తంగా వర్సిటీల్లో 2125 పోస్టులు ఖాళీ అని ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి చూడండి. రాష్ట్రంలోని యూనివర్సిటీల్లో పోస్టులపై భర్తీపై జాప్యం జరుగుతుంది. రిక్రూట్మెంట్ ప్రక్రియ కోసం ప్రభుత్వం గైడ్ లైన్స్ రిలీజ్ చేసి 4 నెలలు కావస్తున్న ఇప్పటికీ భర్తీ ప్రక్రియ ప్రారంభం కాలేదు. రాష్ట్రంలోని యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ కోసం కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేస్తూ గత బీఆర్ఎస్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనిపై అప్పటి గవర్నర్ నిర్ణయం తీసుకోకుండా రాష్ట్రపతికి పంపించారు. దీంతో అది అక్కడే పెండింగ్లో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మళ్లీ పాత విధానంలో రిక్రూట్మెంట్ ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. దీనికి అనుగుణంగా ఉత్తర్వులు ఇచ్చింది. ఈ క్రమంలోనే ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి కొత్త గైడ్లైన్స్ రూపొందించిందనమాట. అయితే ఈ కమిటీ రిపోర్ట్ ఏప్రిల్లోనే ఇచ్చినా ఇప్పటికీ వర్సిటీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశాలు పూర్తి కాకపోవడం గమనార్హం. రాష్ట్రంలో గతేడాది డిసెంబర్ 31 నాటికి మంజూరైన పోస్టులు 2878 ఉండగా వీటిలో 753 మంది మాత్రమే పనిచేస్తున్నారు. మరో 2125 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆయా పోస్టుల మంజూరు కోసం వర్సిటీ ఈసీల్లో ఆమోదం తీసుకోవాల్సి ఉంది. కేవలం 4-5 యూనివర్సిటీల్లోనే, అంటే ఇక్కడ చూసిన యూనివర్సిటీలు మాత్రమే ఈసీలు నిర్వహించారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రోస్టర్ పాయింట్ల తర్వాత తయారీపై జాప్యం జరుగుతూనే ఉంది. సరిగ్గా ఏడాది క్రితం సీఎం రేవంత్ రెడ్డి వీసీలను నియమిస్తామని, ప్రొఫెసర్ నియామక ప్రక్రియ ప్రారంభిస్తామని ప్రకటించారు. ఇందులో 2-3 వర్సిటీలు మినహా మిగిలిన వర్సిటీలు కొత్తగా రెగ్యులర్ వీసీలు వచ్చిన రిక్రూట్మెంట్ ప్రక్రియ మాత్రం నత్తనడక సాగుతుంది. ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో ప్రకారం కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మాత్రమే భర్తీ చేయనున్నది. అయితే ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి కమిటీ ఇచ్చిన రిపోర్టులపై వర్సిటీల్లో పనిచేసే కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఆందోళన చేశారు. దీంతో ప్రభుత్వం వారిని డిస్టర్బ్ చేయకోకుండా మిగిలిన ఖాళీలను భర్తీ చేసుకోవాలని సూచించిందనమాట. సో ఇక్కడ వర్సిటీల వారీగా రిక్రూట్మెంట్ చేసుకోవాలని అనుమతి ఇచ్చాక కూడా వర్సిటీలు ముందుకు రాకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా వర్సిటీల్లో రిక్రూట్మెంట్పై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టాలని విద్యార్థి సంఘాలు, ఇక్కడ లెక్చరర్ సంఘాలు కోరడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్జిటీల చూడండి, ఇక్కడ ఎస్జిటీల సీనియారిటీ లిస్ట్ అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నేడు వెబ్ ఆప్షన్లు అనమాట. సో ఇక్కడ యాదాద్రి జిల్లాకు సంబంధించింది ఫ్రెండ్స్ ఇది అప్డేట్ అనేది. చూసినట్లయితే జిల్లాలో ఎస్జిటి టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ తుది దశకు చేరింది. స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు పొందడానికి అర్హులైన వారి సీనియారిటీ లిస్ట్ రెడీ చేయడంతో పాటు ఖాళీలను గుర్తించారు. వీటికి సంబంధించినటువంటి లిస్టును స్కూల్ ఎడ్యుకేషన్కు జిల్లా ఆఫీసర్లు ఆదివారం పంపించారు. ఇటీవల 16 మంది ఎస్ఏలు హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్లు పొంది ఇక్కడ చూసుకున్నట్లయితే మల్టీ జోన్ 1 పరిధిలోని స్కూల్స్లో బాధ్యతలు చేపట్టారు. ఇప్పుడు ఎస్జిటీలకు ఎస్ఏలుగా ప్రమోషన్లు ఇస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి ఎస్ఏ పోస్టులలో సబ్జెక్టుల వారీగా 99 ఖాళీలను గుర్తించిన ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అదే సంఖ్యలో ఎస్జిటీలో సీనియారిటీ లిస్టులను రెడీ చేశారు. వీటికి సంబంధించినటువంటి వివరాలను డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కు పంపారు. ప్రమోషన్కు సంబంధించినటువంటి ఎస్జిటీలు సోమవారం వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కాగా ఈ ప్రమోషన్లో ఎస్సీ టీచర్లకు 15%, ఎస్టీలకు 10%, దివ్యాంగులకు 4% రిజర్వేషన్లు కల్పించి ప్రమోషన్లు ఇవ్వాల్సి ఉంది. సో ఈ ప్రక్రియ ఈ నెల 26తో ముగియనుంది. ప్రమోషన్లు పొందిన టీచర్లు 27న స్కూల్లో జాయిన్ కావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్జిటిలకు ఎస్ఏలుగా ప్రమోషన్లు అనేవి రెడీగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి మరొక అప్డేట్ అనేది చూసినట్లయితే ఇక్కడ so DSC certificate verification schedule అనేది మార్పు. సో ఏంటంటే ఇక్కడ 16,347 డిఎస్సి పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ మారినట్లు మెగా డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు ఫ్రెండ్స్. తొలుత సోమవారం వెరిఫికేషన్ నిర్వహించాలని భావించిన పలు కారణాలతో మంగళ బుధవారాల్లో చేపట్టనున్నట్లు వివరించారు. ఆన్లైన్ అప్లికేషన్లో అభ్యర్థి ఎంపిక చేసుకున్న పోస్టుల ప్రాధాన్యత క్రమంలోనే ఇక్కడ సివి నిర్వహించనున్నట్లు తెలిపారు. సో ఈ నెల 22న మెరిట్ లిస్ట్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఒక చాలా ఇంపార్టెంట్ మోటివేషన్ లాగా అనిపిస్తుంది మనకి ఇది. సో ఇక్కడ అక్క చెల్లెళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అన్నమాట. సో ఇంట్లో ఒకరిద్దరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడమే కష్టం, అలాంటిది ఒకే ఇంటి నుంచి నలుగురు అక్క చెల్లెలు ఉద్యోగాలు సాధించి ప్రత్యేకతలు చాటారు ఫ్రెండ్స్. ఓకే, సో ఇది కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఈ పోస్ట్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి ఒకసారి చూసి మనం కూడా చదివి ఇన్స్పైర్ అవుతే చాలా మంచిది friends. Okay, so next update కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ స్థిరత్వం గెలుపు సూత్రం. సో ఒకసారి చూసినట్లయితే ఏదైనా మొదలు పెడితే వెంటనే సాధించాలనుకుంటారు, యువతలో ఉన్న సహజ లక్షణం ఇదే. కానీ ఒక్కోసారి ఎంత వేగంతో పరిగెడుతున్నారు అనే దానికంటే ఒకే వేగంతో నిరంతరంగా శ్రమిస్తున్నారా లేదా అనేది గెలుపును నిర్ణయిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నంలో ఉండే అభ్యర్థులకు ఖచ్చితంగా ఉండవలసినటువంటి లక్షణం ఏదంటే స్థిరత్వం, కన్సిస్టెన్సీ. అనుకున్న పనిలో రోజు ఎంతో కొంత ప్రగతి సాధించడం ఇందులో ప్రధానం. ఈ లక్షణం లక్ష్యానికి చేరువ చేయడంతో పాటు మంచి అలవాట్లను నేర్పుతుంది ఫ్రెండ్స్. నమ్మకం, ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుందన్నమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏ పని చేస్తున్నా కూడా ఏదైనా కానీ మనకి కన్సిస్టెన్సీ అనేది ఖచ్చితంగా ఉంటే మనం ఆ రంగంలో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే నేటి నుంచి డిఎస్సి ధృవపత్రాల పరిశీలన అని ఇక్కడ మనకి ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి అంశం అని ఒకటి రావడం జరిగింది. సో ఇది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే మెగా డిఎస్సి 2025 మెరిట్ జాబితా విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ సోమవారం నుంచి ధృవపత్రాల పరిశీలన చేపట్టనుంది. అయితే రిజర్వేషన్ల ఆధారంగా అధికారులకు కట్ ఆఫ్ మార్కులను నిర్ణయించారు. పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు 1:1 విధానంలో కాల్ లెటర్లు జారీ చేయనున్నారు. వెబ్సైట్లోని అభ్యర్థులు లాగిన్లో కాల్ లెటర్ అందుబాటులో ఉంచారు. సో ఇక్కడ ధృవపత్రాల పరిశీలన అనంతరం కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయనున్నారు. ఎంపికైన అభ్యర్థులు వెనువెంటనే పాఠశాలలో పోస్టింగ్ పొందేలా విద్యాశాఖ ప్రణాళిక రూపొందించింది. సో అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంపికైన అభ్యర్థులు వెనువెంటనే పాఠశాలలో పోస్టింగ్ పొందేలా విద్యాశాఖ ప్రణాళిక రూపొందించింది ఫ్రెండ్స్. రిజర్వేషన్లు, ధ్రువపత్రాల పరిశీలనలో జిల్లాల్లో సమస్యలు తలెత్తకుండా రాష్ట్ర స్థాయి నుంచే పర్యవేక్షిస్తారనమాట. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ డిఎస్సికి కొంతమంది అభ్యర్థులు 1, 2, 3 ఉద్యోగాలు సాధించి టాపర్లుగా నిలిచారు. ఇలాంటి వారందరికీ 3 కొలువులు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే దరఖాస్తు సమయంలో పోస్టుకు ఇచ్చిన ఆప్షన్కు ప్రతిపాదికన వారు పోస్టు పొందాల్సి ఉంటుంది. 3 కొలువులకు అర్హులైనప్పటికీ దరఖాస్తు సమయంలో మొదటి ప్రాధాన్యం ఇచ్చిన ఉద్యోగానికి ఎంపిక అవ్వనున్నారు. ఇవి జిల్లా స్థాయి పోస్టులు కావడంతో ఆ జిల్లాలోని పోస్టులు రిజర్వేషన్ల ఆధారంగా భర్తీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి ఇంపార్టెంట్ కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you. Have a nice day.